వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ ప్రకాశం జిల్లా దర్శిలో నారా చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ ఏపీ జగన్ ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఓ నల్ల చందనం అని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విరుచుకుపడ్డారు పేదల భూములు లాక్కొని ఈ చట్టాన్ని ఆమోదిస్తారా జగన్ ల్యాండ్ గా బింక్ యాక్ట్ ఉంది పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ ఏంటి చించి చెత్తబుట్టలో పడేయండి అవి ఏమన్నా జగన్ తాత ఆస్తుల అది మీ భూమి మీ హక్కు ప్రజల భూములకు మా ప్రభుత్వం వచ్చాక రక్షణ కల్పిస్తా అని చెప్పారు తమిళ్ ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది పట్టాదారు ఇది పట్టాదారు పాస పుస్తకం దీనిపైన చూస్తే జగన్ అన్న హక్కు చట్టం ఎవరిది భూమి జగన్ తాతిచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళ ఇచ్చిందా మీకు ఎవరిది భూమి మీ భూమి మీద ఈ ఫోటో చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తు కాగితం చేసి చెత్తబొట్లో పారేయాలి అవునా కాదా దానిపైన నీ బొమ్మ ఉండాలి అది నీ భూమి నీ హక్కు సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా తమిళ్ళు ఇక్కడితో ఆగల సైకో పెత్తనం ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం లేదు లేదు అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్ లో పెట్టుకుంటా అంట మీ పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేరులో పెట్టాడు తమిళలో మీ ఆస్తి మీకుంటుందని అడుగుతున్నా ఆ కుందాని మిమ్మల్ని అడుగుతున్నా ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను ఒక పని చేస్తున్నా ఈ చట్టాన్ని చూడండి నల్ల చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది మీ భూమి మీద కన్నేశాడు మీ భూమి మీది కాదు ఈ భూమి జగన్ మీ భూమి జగన్ మీ భూమి మీకిప్పించే బాయత నాది అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లు పారేద్దావా లేదా ఆమోదించండి గట్టిగా చాపట్లు కొట్టండి చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా